నాగరాజు గారు వేసుకోండి.
Hi ma'am.
Hi hi.
నేను చూస్తుంది నేను ఇప్పుడు మనిషిని కాదు, నేను దయ్యాన్ని.
ఏది నోటుకొస్తే అది మాట్లాడక ఎదవా.
హాయ్, నేను ఫస్ట్ టైం దెయ్యంని కలుస్తున్నాను.
హాయ్. నేను మనిషిగా-
So happy, nice meeting you అండి.
Thank you.
Shri వీడెవడరా జగదాంబ సెంటర్ లో జంక్ జమ్మ సీడీలు అమ్మే వాళ్ళ ఉన్నాడు.
నేను మనిషిగా ఉన్నప్పుడు మీ చుట్టూ చాలా తిరిగిన, చాలాసార్లు ప్రపోజ్ చేసిన.
షటప్, నీకంత సీన్ లేదు.
కానీ మీకు గుర్తుండకపోవచ్చు, ఎందుకంటే చాలా ప్రపోజల్స్ వచ్చి ఉంటాయి.
రే బిల్డప్ బాబు, ఇంత అడావుడు అవసరమా?
ఇప్పుడు దెయ్యంగా ప్రపోజ్ చేయబోతున్నారు.
ఎస్. ఈసారి చేసేది ప్రపోజల్ కాదు, ఇది నా ఆర్డర్.
చాలా ఎకసకాలు ఉన్నారా నీ దగ్గర?
So I have flower for you.
okay,
మడిచి.
ఆహా, ఆగడు చూసావా, అసలు ఆగట్లేదుగా.
అంటే మామూలు మనుషులు వచ్చినా సరే నేను ఫస్ట్ రోస్ ఇస్తే నేను యాక్సెప్ట్ చేయను. నాకు దెయ్యంగా వచ్చాను కాబట్టి నేను ఒక బ్రదర్ లా యాక్సెప్ట్ చేస్తున్నాను ఇప్పుడు.
తీరింది ఎదవకి.
చారు అసలు నీ మొహానికి ఎలా పడుతుంది అనుకున్నారా? ఆశకు హతుపతి లేదు.
ఎదవా ఎదవ బావా వాడు.
Thank you, thank you ma'am.
Thank you, thank thank you thank you so much.
ఎక్కడెక్కడ తింగర్ నా కొడుకులు మనకే తగులుతున్నారు. పాట్రా.
Like I'm a single, I have a crush on one girl. So
Crush అని నా పేరు చెప్తారా ఇప్పుడు?
Yeah.
అంతేగా అంతేగా.
నాకు అర్థమైంది, స్టార్ట్ అయిన వెంటనే నాకు అర్థమైంది నా మీదకి వస్తున్నారు.
మా crush మీ పక్కనే
నువ్వు అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి చివరికి నా దగ్గరికి వస్తావు అని తెలుసు.
How is your health ma'am? Health ఎలా ఉంది మీది?
My health is okay, fine.
ఆహా, ఎంత మంచి వార్త చెప్పావమ్మా.
ఓ తగ్గింది. మూర్తి గారు అడిగినది.
Yeah,
great Andhra. Oh nice.
ఎక్కడో నా గ్రహాల మూమెంట్ స్టార్ట్ అయిందిరో.
I watch Tillu Square.
Okay.
But it's not digesting ma'am for me.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
That movie.
You watched కదా?
Yeah.
How will it digest if you watch it?
అబ్బా ఎటకారము.
That scenes are not going ma'am. Every day it's my dream.
ఎందుకు అంత ఫీల్ అవుతున్నావు?
Because I don't.
నేను క్రష్ కాబట్టి.
Yeah.
ఈ డ్రెస్ ఏంటి, ఎక్స్పోజింగ్ ఏంటి? మిమ్మల్ని అందరూ అదోలా చూస్తుంటే నాకు ఎబోలా వచ్చినట్టు ఫీల్ అవుతున్నా.
పర్లేదు, వేరే క్రష్ నే వెతుకు అప్పుడు.
No, ma'am.
పర్లేదు, సెట్ చేసుకో.
నువ్వంత హార్ష్గా మాట్లాడుతుంది, నేను ఫీల్ అవుతాను.
నేను మొన్న పరదా చేశాను, మీరు చూసారు వెళ్ళి?
అంటే అది
అది చూస్తే హ్యాపీ అయ్యేది మీరు. మీరు చూడలేదు అందుకే కదా మూవీ వర్క్ అవ్వలేదు.
లైక్
ఇదంతా మాట్లాడతారు అందరూ, ఇది టిల్లు స్క్వేర్ చూసారు, నేను డైజెస్ట్ అవ్వలేదు అంటారు.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
అందరూ ఇది టిల్లు స్క్వేర్ చూసారు, నేను డైజెస్ట్ అవ్వలేదు అంటారు.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
కానీ మంచి సినిమా చేస్తే అదేమో చూడరు మీరు.
లైట్ తీసుకో, ఈ అబ్బాయిలందరూ ఇంతే.
ఓకే అండి, thank you. Crush list లో నుంచి నా ఫస్ట్ తీసేయండి నన్ను.
అనుపమ గారు ఆ, లేదు.
మళ్ళీ దెయ్యం ఆ.
నమస్తే మేడం.
మీ పైన ఒక డైలాగ్ ఉంటుంది కదా, ఆ, బెండకాయ దొండకాయ అనుపమ నా గుండకాయ.
దొండకాయ బెండకాయ అనుపమ నా గుండెకాయ.
My mom was cooking vegetable curry, that is mixed vegetable curry. అది బెండకాయ అండ్ దొండకాయ.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అండ్ ఆల్సో నేను అప్పుడు మూవీ చూస్తున్నా, ఆ ఆ.
ఏమా?
ఆ చూసి ఆ డైలాగ్.
ఎస్.
ఓ.
అందులో మీరు ఉన్నారు.
ఇవే
అండ్ అప్పుడే చూసా, బె- బెండకాయ దొండకాయ అనుపమ నా గుండెకాయ అని చెప్పిన అది మొత్తం ట్రెండ్ అయిపోయింది.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
అది ఎవరికి తెలియదు, that is a back story.
ఇది
నిజమా?
నమ్మాలని నాకుంది, ఎందుకంటే ఆ ఆ డైలాగ్ the ఆ ఒరిజిన్ ఇంకొకటి ఉంది, అల్లం బెల్లం అనుపమ నా బెల్లం, అది కూడా ఎక్కడి నుంచి వచ్చిందో నాకు తెలియదు.
Wow, it's awesome.
ఇవి రెండు నేను ఎక్కడికి వెళ్ళినా సరే, ఎంత ప్రశాంతంగా ఎక్కడున్నా సరే, ఎక్కడో ఒకడు లైక్ అది చెప్తాడు.
అందులో తప్పే ఉంది, అది art.
A Pawan, What is Name, address also, I have some dealings.
This was a truth. Please.
Address చెప్పు నీది ఒకసారి.
గుర్తించండి నాలాంటి వాళ్ళని.
మ్యామ్, రీసెంట్ గా వచ్చిన సినిమాస్ లో మీరు ఏ ఏ ఏ సినిమాలో రోల్ చేయలేదని మీరు రిగ్రెట్ అయ్యారు ఇలాంటి?
Good question, very good question.
లోక అంటే అది నాకు రాలేదు cinema.
What are you talking?
Cinema రాలేదు, బట్ అలాంటి ఒక క్యారెక్టర్ ఇచ్చుంటే ఇక్కడ ఫస్ట్ సూపర్ హీరో, అది కూడా విమెన్ అంటే సూపర్ హీరోయిన్, అది అది ఎక్కడ అది that's like celebrated so much, no? So
మీరు తడిగుడ్డేసుకుని ఉండండి, నా దగ్గరున్న కథలన్నీ వడకట్టి మంచి దడబుట్టే కథలు తీసుకొచ్చి చేస్తా.
లైక్ కళ్యాణి.
What performance అక్క, కొబ్బరి నీళ్ళు తాగు.